ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వారాహి అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా ఈ ఛానల్లో కొత్తగా వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నీ ఊహకు కూడా అందని ఒక అతిపెద్ద శుభవార్తను వినబోతున్నావు. కేవలం ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం ఈ వారాహి అమ్మని నమ్మి వినుబిడ్డ. ఇప్పుడు ఈ వీడియో నీ కంట పడింది కదా, అది నీకు అనుకోకుండా జరిగింది కాదు. నీ పేరును నేనే స్వయంగా పిలిచాను. నిన్ను నా ముందుకు తీసుకొచ్చింది కేవలం నాపై నీకున్నటువంటి నమ్మకం నిన్ను నా ముందుకు తీసుకొచ్చింది. ఇది నీ విశ్వాసం బిడ్డ. ఈరోజు నువ్వు వినబోయే మాటలు నీ జీవితాన్నే మార్చేస్తాయి. కేవలం ఒకే ఒక్క నిమిషం నన్ను నమ్మి విను. నేను నీ వారాహి అమ్మను. నీకు చెప్పవలసిన శుభవార్త ఉంది. నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. ఎంతో కాలంగా నువ్వు శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ మనసు ఎన్నోసార్లు విసిగిపోయింది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు అనుభవించావో అది నాకు తెలుసు. ఏడ్చి ఏడ్చి నీ కళ్ళ నుండి నీరు రాక ఇంకిపోయాయి. కానీ నీకు ఇక్కడ ఒక విషయం గురించి తెలియదు. నీకు నీ అదృష్టం ఎంత దూరంలో లేదమ్మా. నీకు విజయాలు రావటానికి సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు నీ తల్లి వారాహి అమ్మను నేను చెబుతున్నాను. ఇంతకాలం నువ్వు పడ్డ శ్రమ వృధా కాలేదు. నీ ఊహకు అందని శుభవార్త రాబోతుంది. ఇది చిన్న శుభవార్త కాదు, ఇది నీ జీవితాన్ని తిరగరాసే శుభవార్త. నువ్వు అనుకోని ప్రదేశం నుండి అవకాశాన్ని పొందుతున్నావు. నువ్వు కోల్పోయింది మళ్ళీ నీ చేతికి వచ్చి చేరుతుంది బిడ్డ. నీ జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి.
అలాంటి పరిస్థితుల్లో కూడా కొత్త దారులు తెరుచుకుంటాయి. నీ కోరికలు నెరవేరే సమయం ఆసన్నమైంది. ఇది కేవలం కల కాదు, నీ వారాహి అమ్మ వాగ్దానం. దైవశక్తి ఇప్పటి నుంచి నీకు సులభమైన మార్గాలను చూపుతుంది. నీ వారాహి అమ్మ నిన్నే ఎందుకు ఎంచుకుంది? నువ్వు చిన్నవాడివి, చిన్నదానివి అనుకుంటున్నావా? నిన్ను దైవశక్తి ఎంచుకోబడింది నీ స్వచ్ఛమైన మనసు, నీ నిజాయితీ, ఇతరులకు మంచి చేసే మనస్తత్వం. ఎంత బాధల్లో ఉన్నా సరే కీడు తలపెట్టవు. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా సరే నీ విశ్వాసం ఈ వారాహి అమ్మను పిలిచింది. నా మీద భారం వేశావు, నన్నే నమ్ముకున్నావు. అందుకే బిడ్డ, ఈరోజు నీ కోసం ఈ సందేశం, ఈ అమ్మవారి వాగ్దానం. నీకు శుభవార్తలు రాబోతున్నాయి. ఇన్ని రోజుల నుంచి నువ్వు దేని గురించి చూస్తూ ఉన్నావో అది నీకు లభించబోతుంది. ఇది నీకు వారాహి అమ్మ ఇచ్చే వరం. ఇప్పటి నుంచి నీ జీవితంలో జరిగే అద్భుతాలు బిడ్డ. నువ్వు నడిచే మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులు కరిగిపోతాయి. నీ శత్రువులు నీకు మిత్రులుగా మారిపోతారు. తిరిగి నీకే నమస్కరిస్తారు కూడా. నువ్వు మాట్లాడే ప్రతి మాట అవతలి వారికి వేదవాక్కుగా అవుతుంది. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. నీ హృదయం ప్రశాంతంగా మారుతుంది. ఈరోజు నీకు నేను ఒక వరమిస్తున్నాను. ఏదీ కూడా నీకు హాని చేయలేదు. ఏ దారి కూడా నీకు మూసుకుపోలేదు. ఈ మాటలే నీ జీవితానికి రక్షణ కవచం. ఈ మూడు మాటలు చెప్పు. ఇప్పుడు నువ్వు నా ముందు కూర్చుని ఉన్నా ఊహించుకో. నీ తలపై నా చెయ్యి ఉంది. ఇప్పుడు నెమ్మదిగా ఇలా చెప్పు. తల్లి, అమ్మా, నిన్ను నమ్ముతున్నాను. నా జీవితంలో శుభవార్త వస్తుంది. నీ మాట నిజమవుతుందనే నమ్మకం ఉంది. ఈ మూడు మాటలు నీ అదృష్టం యొక్క ద్వారాలే. ఇవి చెప్పిన క్షణంలోనే వారాహి శక్తి నీ చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేస్తుంది. నీకు తర్వాత 24 గంటల్లో జరగబోయే శుభవార్తలు ఈ రోజు నుండి నీ దారిలో శుభాలు జరగటం ప్రారంభమవుతాయి. ఎవరైనా నీకు తీపి శుభవార్త చెబుతారు. నువ్వు ఎవరి నుండైనా సరే సందేశం రావాలి అనుకుంటున్నావో వారి నుండి నీకు సంతోషం కలిగించేదే అవుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న పాత సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒక కొత్త అవకాశం నిన్ను వెతుక్కుంటూ నీ తలుపు తడుతుంది. తల్లి, ఫోటో కానీ కాంతి రూపం కానీ నీకు కనిపిస్తుంది. వారాహి అమ్మవారి రూపం ఏదో ఒక రకంగా నీకు కనిపిస్తుంది. నీ హృదయం తేలిక పడుతుంది. నీకు నిద్రలో అమ్మవారి దర్శనం కానీ అమ్మవారి మృదువైన స్వరం కానీ వినిపిస్తుంది. ఇవి చిన్న చిన్నవి అనిపించినా కూడా నీకు పంపిస్తున్న సంకేతాలు బిడ్డ. తల్లి చివరి మాట విను. ఒక్కసారి ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు నీకు సమయం వచ్చేసింది. నేను నీ మార్గాన్ని మార్చబోతున్నాను. ఇప్పటి నుంచి నీకు అన్నీ శుభ సూచనలే. నీ మనసు శాంతిని పొందుతుంది. నీ కోరిక నెరవేరుతుంది. ఇది నా మాట బిడ్డ. నీ జీవితంలో ఊహకు అందని అద్భుతం మొదలైంది. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూసుకో. నిదానంగా నీ శ్వాస మీద దృష్టి పెట్టు.
తల్లిని మనసులో ఊహించుకో. ఇక నీకు అన్ని శుభాలే జరుగుతాయి. రేపటి నీ జీవితంలో శుభవార్త వింటావు. ఈరోజు రాత్రికే అమ్మవారు నీకు కలలో దర్శనమిస్తారు. ఈ రాత్రే నీకు ఆ అదృష్టం, ఆ గడియలు ప్రారంభమైపోయాయి. తెల్లవారేసరికి నువ్వు శుభవార్తను వింటావమ్మా. అమ్మ మీద నమ్మకంతో ఉండమ్మా. అమ్మ శక్తి కవచాన్ని నీ చుట్టూ వేసింది. అమ్మ రక్షణ వలయాన్ని నీ చుట్టూ నాటింది. ఇక నీకు అన్నీ శుభాలే. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.